నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. మనం ఈరోజు యూసఫ్ గూడ వచ్చినాం, ఒక డివిజన్ యూసఫ్ గూడలో. ఇది కృష్ణానగర్ అంటారండి. ఇక్కడ చూడొచ్చు A1 Bazar అనేది అంతా ఉంది. ఇక్కడ కొద్దిమంది నిలబడ్డారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ రవి సార్ ఉన్నాడు. మరి మన కరాటే మాస్టర్, మనకు ఇందిరా పార్క్ దగ్గర కూడా కరాటే నేర్పించిన మాస్టర్, కొన్ని లక్షల మందికి కరాటే నేర్పించిన రవి మాస్టర్, వాళ్ళ మేడం లక్ష్మీ మేడం.
ఇక్కడ
మరి వీళ్ళు కొన్ని లక్షల మందికి రెండు తెలుగు రాష్ట్రాలలో అందరికి తెలిసిన వ్యక్తులు. ఇక్కడ మరి గల్లీ గల్లీలో ఉన్నట్టున్నారు. కృష్ణానగర్ గల్లీలో ఏం చేస్తారు సార్? నమస్తే.
నమస్తే నమస్తే.
మీరు కృష్ణానగర్ గల్లీలో ఏం చేస్తారు?
ఏం లేదు, మామూలుగా జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, నవీన్ అన్న నిలబడ్డారు. అంటే శ్రీశైలం అన్న కొడుకు. అయితే ఆయన అన్న కోసం మేము క్యాన్వాస్ కోసము కరాటే మాస్టర్లు, తర్వాత ఫైట్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా నేను, సెక్రటరీ, ట్రెజరర్ కూడా వచ్చారు. మా టీం ఫైటర్స్ అందరూ వచ్చారు ఇక్కడ క్యాన్వాస్ చేయడానికి. మొత్తం 300 మంది తిరుగుతున్నారు ఇక్కడ మా వాళ్ళు
300 మంది ఫైట్ మాస్టర్స్, ఫైటర్స్ అంటే ఫైట్ మాస్టర్స్ అంటే సినిమాలలో
ఫైటర్స్. మాస్టర్ సినిమా ఇండస్ట్రీలో ఫైట్ మాస్టర్గా చేస్తున్నాం కాబట్టి మాకు సపోర్ట్ ఉంటారు. ఎందుకు సపోర్ట్ ఉంటారు అంటే, ఏ విషయం జరిగినా కూడా, చిన్నది జరిగినా కూడా మాకు ఫోన్ చేసి మాకు ఎందుకు చెప్పలేదు, మీ ఓనికి ఫైట్ చేస్తుంటే దెబ్బ తాకింది కదా అని చెప్పేసి ఆ విధంగా హెల్ప్ చేసేవాడు. ఎంతమంది అయినా కనీసం డబ్బులు లెక్క పెట్టకుండా ఎంత అయినా బిల్లు ముందు అబ్బాయికి చూపెట్టమని చెప్పి శ్రీశైలం అన్న చెప్పేవాడు. తర్వాత నవీన్ అన్న దగ్గర పోయినా కూడా చేసేవాడు అన్నట్టు. అందుకని అన్నకు సపోర్ట్ చేద్దామని వచ్చాము. ముందుగా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ మా ఫైటర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నవీన్ అన్న చాలా గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి. అతను ఆడోళ్ళంటే ఎంతో అభిమానించి శ్రీమంతాలు చేస్తాడు, తర్వాత చదివిస్తాడు, తర్వాత పెళ్ళిళ్ళు చేశాడు, తర్వాత ఏదన్నా ఇబ్బంది అయినా కూడా ఏ అర్ధరాత్రి వచ్చినా తలుపు తట్టినా కూడా ఏమైందమ్మా అని అడుగుతారు. వాళ్ళ ఇంటికి ఎంతమంది పోయినా కూడా ముందు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఏదో సమస్య మీద వచ్చిండ్రు. వచ్చినప్పుడు వాళ్ళు రౌడీ షీటర్ అని చెప్పేసి బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు. మన బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ మెయిన్గా వాళ్ళు అంటున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళే మెయిన్గా అంటున్నారు. మరి ఇప్పుడు మీరేమో మాకు ఇంతమందికి సాయం చేసిండు ఫైట్ మాస్టర్లకు, అర్ధరాత్రి పోయినా మాకు సాయం చేస్తాడు, మాకు ఎవరికైనా గాయాలైనా దవాఖానలలో చూపిస్తారని మీరు అంటారు.
కానీ
వాళ్ళేమో ఒక రౌడీ షీటర్ కోటేస్తే ఇడ్లీ బండి కాడ, ఛాయ్ బండి కాడ వసూలు చేస్తారు, నమ్మకండి, మోసపోకండి అని కేటీఆర్ కానీ, సుధీర్ రెడ్డి కానీ, కౌశిక్ రెడ్డి కానీ, ఐపీఎస్ చదివిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, బాల్కా సుమన్ కానీ, గంగుల కమలాకర్ కానీ వీళ్ళంతా చెప్తారు. మీరు వింటలేరా? ఇప్పుడు వాళ్ళ మాట నమ్మనా మీ మాట నమ్మనా?
అది వాళ్ళు నాన్ లోకల్ కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక్కడ?
అంతేనా?
వాళ్ళు ఎవరో చెప్పిన దాన్ని పట్టుకొని కిల్లి బంకులల్లా, తర్వాత చాయ్ హోటళ్ళ దగ్గర వసూలు చేసే అవసరం ఏంది?
అంతే.
వాళ్ళు రోజుకు కొన్ని వందల మందికి అన్నం పెడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేది ఏంది? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే వాళ్ళకి తెలియదు జనరల్గా, ఏంటంటే వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి తిరుగుతున్నారు కాబట్టి. ఇక్కడ లోకల్ వాళ్ళతో ఒకసారి అనిపించు,
లోకల్లో అయితే ఇప్పటిదాకా ఒక్కరు అనలేదు.
మరి లోకల్ వాళ్ళు అనిపించి, లోకల్ వాళ్ళు ఎవరు? నవీన్ యాదవ్ అంటే నవీన్ యాదవ్ అంతే, శ్రీశైలం అంటే వాళ్ళు ఇప్పుడు కాదు, ఏ పార్టీకి సంబంధం లేనప్పుడే వాళ్ళు ప్రజలకు సేవ చేశారు. వాళ్ళకి కావలసినంత ఉంది. ఒకరిని అడిగి పెట్టడం, రౌడీజం తీసుకొచ్చి పెట్టడం కాదు. వాళ్ళ ఓన్గా వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత ఖర్చు పెడతారని చెప్పేసి తండ్రి కొడుకులు అనుకొని ఆ విధంగా ఖర్చు పెడతారు. వాళ్ళు ఎంతమందికి భోజనాలు పెడతారు చెప్పండి? అక్కడ ఆశ్చర్యంగా ఉంటుంది వాళ్ళ ఆఫీస్ కాడికి పోతే.
అవును.
ఎప్పుడు చూసినా ఇప్పుడు ఎలక్షన్స్ అని జనాలు ఉన్న కాదు, ఏ ఎలక్షన్స్ జరగక ముందు కూడా అక్కడ విపరీతంగా జనాలు, ఓ వందల సార్లు భోజనం చేసాం మేము.
మీరు భోజనం చేసిరా అక్కడ? మీరు ఎప్పుడైనా భోజనం చేసిరా?
ఫైటర్స్ అందరు పోతే ముందు భోజనం చేయండి అంటే తర్వాత ఏమైంది ప్రాబ్లం అంటే ఇట్లా ఇట్లా అంటే ఆయన తీసి ఆయనకి ఎంత తోస్తే అంత ఎంత ఖర్చు ఆలోచించి తీసుకోపో అన్నాడు.
మీకు సాయం చేసిండు.
ఎన్నోసార్లు డబ్బులు ఇక్కడ మా వాళ్ళు అందరు ఉన్నారు.
అడుగుతా నేను అందరిని అడుగుతాను.
చాలా గ్రేట్.
మీకు మొదట ఎట్లా పరిచయం సార్ రవి సార్?
మాకు ఆయన ఒక ఫైల్మాను, ఫైల్మాన్ మేము ఫైటర్లో అండి.
ఎప్పుడు ఎన్నేళ్ళ కిందట మీకు పరిచయం?
దగ్గర దగ్గర నాకు 25 ఇయర్స్ నుంచి పరిచయం.
ఎట్లా మొదట ఎట్లా పరిచయం?
మొదట మామూలు సుమన్ సార్ ద్వారా పరిచయం అయ్యిండు. మా సుమన్ సార్ వచ్చి మా ఫైటర్ అసోసియేషన్కి చైర్మన్ సార్ ద్వారా మాకు పరిచయం అయింది అన్నాడు. మేము ఏ టోర్నమెంట్ పెట్టినా ఏం పెట్టినా కూడా మాకు చాలా హెల్ప్ చేస్తాడు. మాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అన్న దగ్గర.
ఎట్లా ఒక ఎగ్జాంపుల్ మీకు హెల్ప్ చేసిన సందర్భం చెప్పండి ఒకటి.
మాకు రీసెంట్లీగా ఒక అబ్బాయికి దెబ్బ తగిలితే హాస్పిటల్కి వచ్చి శ్రీశైలం అన్న డబ్బులు కట్టిపోయిండు మాకు. వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీస్. తర్వాత ఒక 3 బస్తాల బియ్యం ఇప్పించిండు, వాళ్ళ ఇంట్లో అన్నీ చూసిండు. ఎవ్వరు చూడలే, ఏ గవర్నమెంట్ చూడలేదు, ఎవ్వరు చూడలే. ఆయన అట్లాంటి వ్యక్తి ఆయన.
అంతేనా?
తర్వాత ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మాది కరాటే టోర్నమెంట్స్ పెట్టినా కూడా రీసెంట్లీగా మన ఒక టోర్నమెంట్ పెట్టాం.
టోర్నమెంట్ విషయంలో ఏ టోర్నమెంట్లో మీకు హెల్ప్ చేసింది?
ఇది మన కోట్ల విజయ భాస్కర్ ఇండోర్ స్టేడియంలో కన్నన్ గౌడ్ అని, ఆయన ఎవరో తెలియదు శ్రీశైలం అన్నకి, నాకు తెలుసు కాబట్టి అన్న ఇట్లా టోర్నమెంట్ పెడుతున్నాడంటే బ్రోచర్ చూసి టక్కని తీసి 25,000 ఇచ్చేసిండు.
ఎక్కడ అది? బా,
అది అందరికీ తెలుసు. కన్నన్ గౌడ్ అనే అతను 25,000 తీసుకొని లెక్క పెట్టించి, ఆయన ఎవరో తెలియదు కదా, నేను చెప్పిన ఒక మాటకు ప్లస్ 10 మందికి ఉపయోగపడుతుందని, వాళ్ళు 10 మంది పిల్లలకి ఇది ఉపయోగపడుతుందని ఆయన అట్లాంటి ఎన్నో దాన ధర్మాలు చేశాడు.
అవును, మీరు చెప్పిరని ఒక్క మాట. మరి మీరు ఇంత మంచిగా చెప్తున్నారు, మరి ప్రవీణ్ కుమార్ సార్ ఏంది అట్లా చెప్తున్నాడు?
ప్రవీణ్ కుమార్ సార్ అంటే ఆయన
ఆయన ఐపీఎస్, మరి ఆయనకు తెలియదా సార్? వీళ్ళకి తెలియదు?
అదే
ఆయన ఏది స్టడీ చేయకుండా వచ్చి మాట్లాడాడు కదా.
అది మాట్లాడాడంటే సార్కు ఎవరో చెప్పుంటారు, నాకు తెలిసి ఆయనకు పూర్తిగా తెలిసి ఉండదు.
అంతేనా?
ఎవరో చెప్పి అందరు అంటున్నారు కదా మీడియాలో రౌడీలు రౌడీ రౌడీ ఎందుకు అవుతారు చెప్పు? 10 మందికి సాయం చేసిన వాళ్ళు రౌడీ అవుతారా? చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలు చెప్పుకోవడానికి ఎవరన్నా వాళ్ళు వెళ్తారు.
బా,
వాళ్ళు పిలిపించి వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళు రాజీ చేసి వ్యవహారం చేసినప్పుడు పెద్దరికంగా చేస్తే అవతల రౌడీ అంటారు.
ఒక పెద్దరికం లాగా ఇప్పుడు ఇంట్లో ఇద్దరు భార్య భర్తలు కొట్టుకుంటే అక్కడ ఇక్కడ ఇక్కడ వాళ్ళకి సమాంతే.
ఒకప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్ పోయినరా, వీధిలో ఎవరు పెద్ద మనిషి అయితే ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి సమస్య పరిష్కారం చేసుకునేది,
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకున్నారు అనుకోండి, ఇప్పుడు మన ఊర్లో కూడా పెద్ద మనుషులే ఏదో చెప్తారు కదా, ఎవరి అటు ఇటుని ఎవరికి న్యాయం ఉంటే అలాగే చేస్తారు కదా, అట్లేనా?
పరిష్కారం చేసేది. అవును. ఇప్పుడు మా విక్కీ మాస్టర్ కూడా డిసెంబర్ 14న ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాడు మన ఇక్కడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో. అన్న చెప్పాడు, నేనున్నా నీకెందుకు, 14వ తారీఖు నేను గెలుస్తున్నా, నీ టోర్నమెంట్ సంగతి ఏందో నేను చూస్తా అన్నాడు. ఎవరన్నా చెప్తారా అది?
అంతేనా? అట్లే ఇప్పుడు కేటీఆర్ ఇట్లా మీకు ఎప్పుడు సాయం చేయాలి ఫైట్ మాస్టర్లకు?
మాకు ఎప్పుడు ఏం చేయలేదు వాళ్ళు, ఎవ్వరు ఏం చేయలేదు.
కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
కానీ నేను హరీష్ కుమార్ అంటే సారు ఎస్పీగా ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఎవ్వరు ఏం చేయలేదు, ఎవరు చేయలేదు మాకు.
మీకు చేసిండా? మీ ఫైట్ మాస్టర్లకు ఏమైనా చేసిండా? సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, బాల్కా సుమన్,
వాళ్ళు అసలు వాళ్ళు మేము ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కూడా సపోర్ట్ చేసినా కూడా మాకైతే ఏం చేయలేదు. తెలుసు వాళ్ళకు నేను ఎవరు అనేది,
మీ ఫైట్ మాస్టర్లకు ఎవరు అన్నం పెట్టలే, ఇక్కడ ఏం సాయం చేయలే.
ఎవరు తెలియదు, ఎవరు తెలియదు. మేము అందులో ఉన్నప్పుడు కూడా మాకు అన్న హెల్ప్ చేసేది, కానీ వాళ్ళు ఎవరు హెల్ప్ చేయలే.
రైట్ అన్న, మీరు చెప్పేది ఎట్లా అంటే తెలుసుకోండి. మీ పేరేం పేరన్నా?
నా పేరు మల్లేష్, తెలంగాణ.
ఇప్పుడు
నా పేరు మల్లేష్, Telangana film fighters association treasurer మాట్లాడుతున్నా. యాక్చువల్లీ ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో క్యాంపెయిన్ చేయడానికి మా ఫైటర్స్ అందరూ రావడం జరిగింది. ఈ తప్పనిసరి ఒక యూత్ నాయకుడిని జూబ్లీహిల్స్లో గెలబోతున్నాడు. తప్పనిసరిగా దానికోసం మేము అందరం కష్టపడుతున్నాము, మా ఫైటర్స్ అందరూ.
ఇప్పుడు వాళ్ళు ఏమో కమ్మలు పెట్టుకొని ర్యాలీలో అటెండ్ అయ్యారు, కనుబొమ్మలు కాడ పెట్టుకున్నారు, చెవుల కాడ పెట్టుకున్నారు, గడ్డాలు ఉన్నాయి, మీసాలు ఉన్నాయి, వాళ్ళంతా రౌడీలు, ర్యాలీ అది నామినేషన్ ర్యాలీ రౌడీలతో తీసిరా అంటారు. మీరేం చెప్తారు?
ఫైటర్స్ అన్నప్పుడు సినీ రంగంలో 24 క్రాఫ్ట్స్ వాళ్ళు ఉంటాయి, రకరకాల ఫ్యాషన్ ఉంటాయి, యాటిట్యూడ్లు ఉంటాయి, దాంతోనే ర్యాలీ తీస్తాము.
అవును, అంటే సినిమాలలో రౌడీ క్యారెక్టర్ వేసిన వాళ్ళని కూడా నిజ రౌడీలు అంటారు వీళ్ళు.
అది అలా అనుకుంటున్నారు వాళ్ళు. అవును అవును, గత
మీరేం చెప్తారు మరి అట్లా చెప్పేటోళ్ళకి?
అలా అనుకున్న వాళ్ళకే విడిచిపెట్టేస్తున్నాం. అది రౌడీ షీట్ అనేది కాదు.
మీరు నిజంగా చెప్పండి, మీ ఫైట్ మాస్టర్స్ ఉన్నారు కదా, మీరు ఏ ఫైట్ మాస్టర్స్ ఎక్కువ ఏ తల్లిని నమ్ముతారు? కలమ్మ తల్లినా?
కళావంతుల్ని నెక్స్ట్ మా మార్షల్ ఆర్ట్స్ మా బ్రూస్లీని కూడా గురువుగా ఆదరిస్తాము.
మరి మీ మరి
దాని తర్వాత మనకి మానవత్వంతో ఆదుకునేది మన శ్రీశైల యాదవ్ అన్న.
అదేనా మీరు బ్రూస్లీ మీద ఒట్టేసి కలమ్మ తల్లి మీద ఒట్టేసి నిజం చెప్పండి, ఇప్పుడు వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు? చిన్న శ్రీశైలం యాదవ్ నవీన్ యాదవ్ ఎట్లాంటి వాళ్ళు?
చాలా మానవత్వంతో టక్కున చేకూర్చుకొని మనం ఏ సమస్య ఉన్నా సరే అక్కడ సమస్యని క్లియర్.
మీరు చెప్పండి. ఇప్పుడు బ్రూస్లీ మీద కలమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్తున్నా, చెప్పండి మీరు మీ వాయిస్లో చెప్పాలి కదా, ఎందుకంటే మరి ఏదో నేను చెప్పించిన అనుకుంటారు ఎవడన్నా.
ఓకే, రైట్. ఇప్పుడు కలం తల్లి మీద పుట్టేస్తూ మేము చెప్తున్నాము, మా యొక్క ఫైటర్స్ ఏ ఒక్క సమస్య ఉన్నా సరే ఒక దగ్గర ఉండి ఆ సమస్యని శ్రీశైల యాదవ్ అన్న ఆ సమస్యని క్లియర్ చేయడం జరుగుతుంది. తన యొక్క తనయుడే తండ్రి ఆ విధంగా ఉన్నాడని తనయుడు ఇంకా ఇంకా బాగా చేస్తాడని ఈ జూబ్లీహిల్స్ యొక్క ప్రజల యొక్క అభిప్రాయం. అదేవిధంగా మా ఇక్కడ ఉన్న ఈ కృష్ణనగర్లో ఉన్న సినీ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా జూబ్లీహిల్స్ నాయకుడిని గెలిపించుకుంటున్నాం. మా నవీన్ యాదవ్కి గెలుపు తీరుతున్నాం.
ఎన్ని ఓట్లు వేపిస్తారు అందాదా మీరు
మేము తప్పనిసరి మేము గెలిపిస్తున్నాం.
మీ తరపున?
మా తరపున ఆ ఫైటర్ అసోసియేషన్ ఒక 1000 మంది ఉంటారు.
1000 మంది ఓట్లు వేస్తారా?
ఆ 1000 మందికి మేము అందరూ ప్రతి ఒక్కరు కష్టపడతాము, నవీనాన్ని గెలిపించుకుని తీరుతాము.
రైట్ సార్, మీరు ఎన్ని ఓట్లు వేపిస్తారు మొత్తం? ఎంతమంది ఉన్నారు మీరు చెప్తే వినేటోళ్ళు ఈ నియోజకవర్గంలో?
మేము చెప్తే వినేటోళ్ళు మేము మాకు చాలామంది
ఇప్పుడు మీ స్టూడెంట్లే చాలా మంది ఉంటారు.
స్కూళ్ళల్లో ఎన్నో స్కూళ్ళల్లో కరాటే క్లాసెస్ ఉన్నాయి.
ఈ నియోజకవర్గంలో కూడా చెప్పిరా?
పేరెంట్స్ తోటి ఈ నియోజకవర్గంలో దాదాపు 40 స్కూల్స్ ఉన్నాయి. ఇగో విక్కీ మాస్టర్ స్కూల్స్ ఉన్నాయి, ఇగో బాలప్రసాద్ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత ఈయన స్కూల్స్ ఉన్నాయి.
నా యొక్క 7 ఉన్నాయి.
ఇక్కడ అందరు కరాటే మాస్టర్స్ స్కూల్లో వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడటం, పేరెంట్స్ తోటే మాట్లాడినాం.
మరి మీ స్టూడెంట్లు చాలా మంది ఉంటారు, స్టూడెంట్స్ పేరెంట్స్
మాట్లాడితే వాళ్ళు కూడా 90% మేము అనకముందే ఖచ్చితంగా ఆయనకే, ఇంకా దాంట్లో ఎవరు లేరు.
చెప్తుర్రా?
మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఆయన ఎంఐఎంలో ఉండని, బీజేపీలో ఉండని, కాంగ్రెస్లో ఉండని, దాంతో మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
మాకు సంబంధం ఉంది నవీన్ యాదవ్. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ నాయన గురించి తెలుసు, ఈయన గురించి తెలుసు. కాబట్టి అలాంటప్పుడు అందరూ మేము కూడా చాలా కష్టపడుతున్నాం అందరం. దాదాపు 360 మంది ఈరోజు తిరుగుతున్నాం.
360 మంది.
60 మంది అందరు తెలుసు. ఇంటికి పోయినాం, టిఫిన్ పెట్టించిండు, అక్కడ తిన్నాం, అందరం తిరుగుతా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ సుమన్ సార్ కూడా తిరుగుతున్నాడు ఇక్కడ, హీరో సుమన్ గారు కూడా తిరుగుతున్నారు ఇదే
హీరో సుమన్.
వాళ్ళ కొంతమంది మనం.
ఏరియాలో. వాళ్ళ ఎంబటి మనోళ్ళు ఉన్నారు, తర్వాత నవీన్ యాదవ్ అన్న తిరుగుతున్నాడు, ఆయన ఎంబటి కూడా మనోళ్ళు కొంతమంది ఉన్నారు. మేము సపరేట్గా ఒక టీమ్గా తిరుగుతున్నాం మేము.
రైట్ సార్, thank. చెప్పండి అన్న, మీరేం చెప్తారు?
అన్న, నా పేరు విక్కీ మాస్టరు. ఇప్పుడు మన జూబ్లీ సెలక్షన్లో విజయంగా నవీన్ అన్న గెలుస్తున్నాడు 100%. అది ఈ ఎక్కడ గెలవగాలని చెప్పేసి ఈ రౌడీలు వీడీలు అని ప్రచారం చేస్తున్నారు. అది కామన్, ఎందుకంటే ఒక గెలిచే వ్యక్తి మీనే కదా.
ఏ కాదు, ఇప్పటిదాకా ఎవ్వరు దేశ చరిత్రలో ఇంతగానో బదనాం చేసింది ఎక్కడ చూడలే మనం.
అంటే వ్యక్తిగతంగా వీళ్ళు మంచి వ్యక్తులు కదా.
మీరు ఇప్పుడు ఇన్ని ఎలక్షన్లలో చూసారు కదన్నా, ఏ క్యాండిడేట్ మీదన్నా ప్రతిరోజు ప్రతి నిమిషం సోషల్ మీడియాలో, నమస్తే తెలంగాణలో, టీ న్యూస్లో, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఇంత రాసిరు ఎవరి మీదన్నా?
అవును, రాయలేదు, ఎవరు రాయలేరు. అంటే గెలిచే వ్యక్తి మీనే కదా వ్యతిరేకత వస్తుంది.
పండ్లున్న చెట్టుకే రాళ్ళంటారా?
మళ్ళీ అదే అట్లా అని చెప్పేసి నవీన్ అన్న 100% గెలుస్తున్నాడు. ఇప్పుడు
మీకు ఎట్లా అనుబంధం?
ఏది మేము కరాటే మాస్టర్ ఫైట్ అసోసియేషన్ మా రవి మాస్టర్ గారితో మీకు శ్రీశైలం అన్న అన్ని విధాలుగా మాకు స్టేడియంలో కానీ టోర్నమెంట్లో కానీ దాదాపు ఒక 2-3 నెలల కింద 2-3 టోర్నమెంట్ కండక్ట్ చేసినాం.
ఎప్పుడు ఏంది ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
అందులో ఏ టోర్నమెంట్ ఉన్నా కూడా ఎప్పుడైనా కాదన్నాడు, ఏదో విధంగా సాయం చేస్తూనే ఉంటాడు.
ఏమన్నా అంటే ఎక్కువ ఏం సాయం చేస్తాడు?
భోజనాలు కానీ మెడల్స్ కానీ.
భోజనాలు పెట్టిస్తాడా?
ఇప్పుడు ఒకరిద్దరు కాదన్న, మన ఇంట్లో ఒక నలుగురికి పెట్టడానికే ఇంత ఇబ్బంది అవుతుంది.
అవును.
2-3 వేల మందికి భోజనాలు అంటే చిన్న విషయం, అది లక్షలతో కూడుకున్నది ఉంటుంది కదా.
ఇప్పుడు 2-3 వేల మందికి మీకు ఫుడ్ పెట్టించిండా?
అటువంటిది ఆ 2-3 వేల మంది కూడా పెడతాడు ఆయన.
రేపు 14వ తారీఖు డిసెంబర్.
అట్లా చాలాసార్లు ఉంటారు. అట్లాంటి వాళ్ళు మాకు హెల్ప్ ఉండాలి, ఎందుకంటే మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి హెల్ప్ లేదు. మీరు గతంలో కూడా లేదు, మీరు కూడా ఈ విషయం మీద ఎన్నోసార్లు మాట్లాడారు మీడియాలో.
గతంలో కేటీఆర్ చేయలేదా? అవును. ఇప్పుడు కేటీఆర్ కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎప్పుడన్నా మీకు చేసిండా? వేల మందికి అన్నం పెట్టిర్రా?
ఎవ్వరు చేయలేరండి ఇప్పటి వరకు. మేము కూడా ఎన్నోసార్లు సమస్యను గవర్నమెంట్ దగ్గర తీసుకుపోయినాము. లాక్డౌన్ తర్వాత కూడా మాకు ఎన్నో ఇబ్బందులు అయితే కూడా మేము లాక్డౌన్ తర్వాత కూడా మాకు సమస్యలు చెప్పినాం. కానీ ఈవెన్ మాకు ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా క్లాసులు ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకే ఇప్పుడు మేము సినిమా రంగాలలో ఇదే కరాటేని సుమన్ గారు ఇంత విద్య నేర్చుకున్నారు, వేస్ట్ కావద్దు అన్న విషయంలో మమ్మల్ని తీసుకొస్తున్నారు సార్ కూడా.
రైట్.
ఇప్పుడు మేము ఫైట్ మాస్టర్గా మేము అన్ని విధాలుగా ప్రాక్టీస్ చేసి మేము ముందుకు వెళ్తున్నాము. 1,00,000 మెజారిటీ దగ్గర 100% నవీన్ అన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలుస్తున్నాడు.
Okay, right right. మీరు చెప్పండి అన్న.
నా పేరు బాలు మాస్టర్.
అసలు ఇక్కడ జరుగుతున్న ఈ ఉప ఎన్నికల సంఘటన అందరూ రౌడీ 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 అంటారు. ఊర్లలో పెద్ద మనుషులు నలుగురిని పిలిచి ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు ఇప్పుడు ఒకరికి న్యాయం ఒకరి అన్యాయం జరుగుతుంది. అట్లా శ్రీశైలం అన్న కొన్ని వేలు చేసిండు. వేలు చేసినప్పుడు ఒకరికి న్యాయం జరిగినప్పుడు ఒకరికి అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగినప్పుడు ఏమంటారు?
అట్లే ఉండదన్న, అన్యాయం ఎవరికి జరగదు. ఎందుకను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాదన్న, నువ్వే నన్ను కొట్టినావు, కొట్టి వచ్చినావు, నేను ఆయనకు పోయి చెప్పిన,
ఓకే ఓకే,
ఆయన ఏం చేయమని తీర్పిచ్చిండు, నువ్వు దెబ్బలు కొట్టినావు, ఆయన హాస్పిటల్ బిల్లు కట్ట అంటాడు.
మీరిద్దరు కలిసిపోయి ఏదైనా ఉంటే చేసుకుంటారా అంటాడు.
దానికి ఆడికి అన్యాయం
దానికి రౌడీ అనుకొని ముద్రేసి అదేదో పెద్ద ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరి మీద కేసులు లేవు, ఎవరు రౌడీలు గారు? ఒక్కొక్కరి మీద వందల కేసులు ఉన్నాయి.
కేసీఆర్ మీద కూడా కేసు ఉంది.
మీరే ఎన్నోసార్లు అన్నారు ఇన్ని కేసులు ఉన్నాయి ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు అని.
అవును,
దానికి రౌడీ అని ముద్ర వేసేసి ఇంకొకటి ఏంటంటే భయం, ఎలిగేషన్స్ ఎలా పెట్టాలనేది వాళ్ళకి అర్థమవుతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన మీద తప్పు తీయాలనేది ఎలా తీయాలి, ఇది ఏం చేసిండు ఏం చేసిండు అని ఒకటి సట్న ఒక మాట కేటీఆర్ గారు అనగానే దాన్ని బట్టి మొత్తం ఇక మీడియాలో లేచి రుద్దుతారు.
అది
కాబట్టి దానివల్ల అది పిట్ట బెదిరింపు, దానివల్ల ఏం జరగదు 200%.
అంతేనా?
ఎందుకంటే శ్రీశైలం అన్న ఇక్కడ సినీ ఇండస్ట్రీలో పెద్ద ప్రముఖులకు వాళ్ళ ఇళ్ళల్లో పర్సనల్గా ఏది జరిగినా ఫస్ట్ చూసే ఇల్లు శ్రీశైలం అన్న ఇల్లు.
ఈయన మరి అపోజిషన్ సునీతమ్మ కానీ దీపక్ రెడ్డి కానీ వాళ్ళు ఎవరు చూడరా?
ఆమె అంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు చేసిండు సంథింగ్ వాళ్ళ నడుస్తుంది. కానీ వాళ్ళకి ఈడ జరిగేది ఏంటంటే పార్టీలకు అతీతంగా జరుగుతుంది అన్నయ్య. మెయిన్ ఏంటంటే పార్టీలకు అతీతంగా వచ్చి ప్రచారం చేస్తున్నాం. ఇప్పుడు మేము మాకు నిజం చెప్పాలంటే నేను బీజేపీలో వర్క్ చేసిన, ప్లస్ టీఆర్ఎస్లో ఉన్నా, టీఆర్ఎస్ ప్రజలు టీఆర్ఎస్ మనిషిని నేను, నా సభ్యత్వం ఉంది నాకు.
ఇప్పుడు మీరు బీఆర్ఎస్లో సభ్యత్వం ఉంది,
నేను వచ్చి నేను అన్న కోసం పనిచేస్తున్నా అంటే ఒకసారి ఆలోచించు, నేను అన్న కోసం పనిచేస్తున్నా, నీకు అర్థమవుతుందా?
క్లాప్స్ కొట్టాలి అసలు యాక్చువల్.
నేను బీఆర్ఎస్ అవి జిల్లా జనరల్ సెక్రటరీ చేసిన బీజేపీలో, మేడ్చల్ డిస్టిక్, నేను ఉండే సూరారము, బీఆర్ఎస్కి వచ్చిన.
ఏ జిల్లా? మేడ్చల్ జిల్లా. బీజేపీలో చేసారు, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చారు.
అయితే బీఆర్ఎస్లో ఉన్నా ప్రజెంట్ నేను బీఆర్ఎస్లో నేను బస్తీ అధ్యక్షుడిని, సారీ డివిజన్ అధ్యక్షుడిని, 129 division new Shivalaya Nagar, 129 division new Shivalaya Nagar Suraram
ఇప్పుడు ఏమైనా పోస్ట్ ఉందా బీఆర్ఎస్లో? ఏ division? సూరారంలో news వాళ్ళ డివిజన్కు మీ ప్రెసిడెంట్ బీఆర్ఎస్కు.
ప్రెసిడెంట్ బీఆర్ఎస్కు. అలాంటిది ఎందుకంటే అన్న మాకు చిన్న షూటింగ్లో చిన్న ప్రాబ్లం జరిగినా ఏది జరిగినా ఎంబడే మా సార్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి రవి ఏం జరిగింది ఏం కదా అంటే, లేదు సార్ ఇట్లా జరిగిందంటే ఇమీడియట్ వాళ్ళకి ఏం కావాలనుకొని చెప్పేసి ఇది చేసేస్తాడు. అట్లా మా ఫైటర్ అసోసియేషన్కు ఈ రోజునకి ఇప్పటికి మాకు ఒక ఆఫీస్ అనేది లేదు. మేము రెంట్లు కట్టలేక, ఆఫీసులకు రెంట్లు కట్టలేక, అంటే లాక్డౌన్లో ఇబ్బంది జరిగింది బాగా, మాకు లేకుండానే చాలా ఇబ్బంది అని ఆఫీస్ తీసేసినాం. ఈ రోజు గిట్ట మా అన్న ఏమన్నాడు అంటే, శ్రీశైలం అన్న, రవి నువ్వు బాధపడకు, తెలంగాణ అనేది వెనుకకు పడిపోతుంది వాస్తవానికి, తెలంగాణ ఫైటర్ అసోసియేషన్ అనేది నువ్వు ముంగటి పడి నడిపిస్తున్నావు కాబట్టి మీకిట ఏదైనా ఆఫీస్ అనేది నేను ఏర్పాటు చేస్తా. ఫస్ట్ అబ్బాయిది నడుస్తుంది కదా, అబ్బాయిది మనకి ఇది కావాలనుకున్నా అంటే కంకణం కట్టుకొని మేము 350 మంది ఉన్నాం ఫైటర్లము, గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేస్తున్నాం అన్న. యాక్చువల్గా గెలుస్తాడు అన్నది ఫైనల్ అయిపోయింది, గెలుస్తాడు పక్కా, అది అసలు దానికి ఇది లేదు.
గెలవడం పక్కా. ఎట్లా చెప్తున్నారన్నా మీరు ఎంతమందిని టచ్ చేసి ఉంటారు?
అన్న
పర్సనల్గా ఎంతమందిని కలిసి ఉంటారు?
మేమైతే ఒక వారంకెళ్ళి తిరుగుతున్నాం అన్న, వారంకెళ్ళి తిరుగుతున్నాము, గల్లీ గల్లీ తిరుగుతున్నాము.
ఒక్కొక్కరా?
ఎక్కడెక్కడ తిరుగుతారు చెప్పండి?
పార్టీ మేమైతే ఇసుపు కూడా తిరిగినాం అన్న. మన ఇసుపు కూడా ప్లస్ కృష్ణకాంత్ పార్క్ టోటల్ ఈ ఏరియా మొత్తం వెంకటగిరి ప్లస్ బ్యాక్ సైడ్ మొత్తం టోటల్ తిరుగుతున్నాం. బస్సు బస్సు తిరిగిన ప్రతి జాగాలలో ఏమంటున్నారంటే అన్న మాకు కాంగ్రెసు బీజేపీ బీఆర్ఎస్ మాకు ఇది కాదన్న, నవీన్ అన్న మా మనిషి, ఏదన్నా ఇదేస్తే తలుపు కొడితే అర్ధరాత్రి వచ్చే మనిషి. సరే వచ్చి సన్మాన్ నిలబడంగానే రౌడీ అనడం అనేది అది కరెక్ట్ కాదు కదా. వచ్చి పెద్ద మనిషి ఏంటికి నిలబడతాడు, వచ్చి నిలబడతాడు, ఏదైనా సమస్య కోసం నిలబడతాడు. నిలబడంగానే ఈ రౌడీ అని అంటే అది పద్ధతి కాదు కదన్న. ప్రతి ఒక్క మనిషి ఒకటే అంటున్నాడు, మా ఇంటికి పెద్ద దిక్కుకు వచ్చే మనిషి నవీన్ అన్న, నవీన్ అన్న 100% మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్క గుండె చప్పుడు అదే చెప్తుందన్న. 200% మేము మెజార్టీ కోసం తిరుగుతున్నాం, గెలుచుడైతే పక్క నవీన్ అన్న, మెజార్టీ కోసం తిరుగుతున్నాం. దీంట్లో మా రవి సార్ కానీ ప్లస్ మా సుమన్ సార్ కానీ, మా ఫైటర్ అసోసియేషన్ చైర్మన్ మా సుమన్ సారు ప్లస్ అధ్యక్షుడు మా రవి సార్ కానీ ప్రతి కంకణం కట్టుకొని ప్రతి మాస్టర్కు ఇది చేస్తున్నాడు. కాబట్టి మేము ఇల్లు గల్లి గల్లి గడప గడపగా తిరిగి నవీన్ అన్న గెలిపించుకోవాలని కోరుతున్నామన్న.
రైట్.
100% మీ ద్వారా మీరు కూడా హెల్ప్ చేయండి, మీ మీడియా ద్వారా. ఎందుకంటే మైపాలన్న మా కరాటా మాస్టర్ల కోసం మీరు చాలా మాట్లాడారు, ఉస్మానియా యూనివర్సిటీ కోసం, ఎందుకు మా టెస్ట్కి వచ్చి గిట్ట నా కోసం చాలా దీనిగా మాట్లాడి ఆ ఏరియా మొత్తం ఇచ్చేసారు.
అవును
అన్న ఫ్రీగా చెప్తున్నాడు బాలు మాస్టర్, మీరు హెల్ప్ చేయండి అని మా హీరో గారికి కూడా చెప్పారు. మీరు మీ ద్వారా గిట్ట అన్న మీ హెల్ప్ గిట్ట 100% నవీన్ అన్నకి చేయండి.
అవును, షూర్ అన్న.
కంకణం కట్టి 100% బంపర్ మెజారిటీతో నవీన్ అన్న గెలిపిద్దామన్న.
అదే మీరు బీఆర్ఎస్ కదా, బీఆర్ఎస్ కార్యకర్తలకు ఏం చెప్తారు?
Thank you
జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు అంటే <laughs> కార్యకర్తలు వింటారన్న, మన ఛానల్ చూస్తారు, కార్యకర్తలు చూస్తారు.
అన్న. అది ముగిసిపోయిన ఘటం అన్న, అది ముగిసిపోయింది దానికోసం అన్న అది అయిపోయింది. అరే అన్న అవునన్నా, నేను అదే చెప్తున్నా అన్న.
మీరు ఒక బీఆర్ఎస్ వ్యక్తిగా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఏం చెప్తారు చెప్పండి?
ఏం చేసిండు అన్న ఒకటి చెప్తాను, వేల కోట్ల అప్పులు చేసి పెట్టిండు, ఏం చేసిండు? ఇక దానికోసం వద్దన్న, మనం ఓన్లీ కాన్స్టిట్యున్సీ కోసం మాట్లాడుతున్నాం, ఉప ఎన్నికల కోసం మాట్లాడుతున్నాం, మనం స్టేట్ కోసం మాట్లాడుతున్నాం. స్టేట్ది ముగిసిపోయింది, అది మర్చిపోయిన జాతర, అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు.
అదే
ఓన్లీ మన ఇక్కడ ఉన్న సమస్యలను బట్టి మనం ఎవరిని నవీన్ అన్న గెలిపించుకోవాలి. దానికి పార్టీలకు అతీతంగా చాలామంది ఉన్నారు, అనొద్దు పేరు పెట్టి, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ప్లస్ బీజేపీ వాళ్ళు ఉన్నారు. నువ్వు ఇప్పుడు చెప్పినావు కదా ఎవరు ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పి, ప్రవీణ్ కుమార్ సారు అసలు బీఆర్ఎస్ పాలనలో ఆయన వర్క్ చేసిన వ్యక్తి.
అందరూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అవును
ఏదో జరుగుతుందని చెప్పి సడన్లో పోయి దాంట్లో చేరి కేసీఆర్ని తిట్టాడు.
అవును,
కేసీఆర్ని తిట్టంగానే ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ టికెట్ ఇవ్వగానే మళ్ళీ కేసీఆర్ దగ్గరికి పోయి ఆయన మాటలు ఎట్లా నమ్ముతారన్న ఒక విషయం చెప్పండి.
కేసీఆర్ని మంచోడు అంటుండే ఇప్పుడు, అప్పుడేమో చెడ్డోడు అన్నాడు.
మంచోడు అంటుండు, ఇప్పుడు కేసీఆర్ పంటే తిరుగుతున్నాడు కదా, అప్పుడేమో చెడ్డోడు అన్నాడు, మంచోడు కాదు లోపలికి రానియొద్దండి, అసలు మన దళిత ఇళ్ళకి రానియొద్దు అన్నాడు.
అవును,
ఇప్పుడు ఆ దళిత ఇళ్ళకి వెళ్ళి జొరిస్తున్నాడు, ఇప్పుడు మంచోడు అంటున్నాడు. ఆయన రౌడీ షీటర్ అంటే ఎట్లా నమ్ముతామన్న ఒక మాట.
మరి ఎందుకైనా మనిషి ఎట్లా తయారైంది అంటావు?
ఇక అది ఏమంటారు దాన్ని,
ఏమనొద్దు ఇక.
ఈ వద్దుగా నాకు అన్న, నేను ఇంకేమైనా చెప్తే అది ఇంకా ఈ కాంట్రవర్సీకి దారిస్తుంది.
అవును, వద్దులే, వద్దు వద్దు.
ఈ ఉప ఎన్నికలలో మన నవీన్ అన్నని బంపర్ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మా ఫైటర్ అసోసియేషన్ అధ్యక్షుడు మా రవి సార్ గారికి, ప్లస్ చాలా కంకణం కట్టుకొని తిరుగుతున్నాడు మా సార్ అయితే నిద్ర లేదు, నిద్ర లేదు, నిద్ర వారం అవుతుంది సార్, వారం అవుతుంది కంకణం.
రైట్. ఎన్ని రోజులు తిరగలుగుతారు? వారం రోజులు. ఇంకెన్ని రోజులు తిరుగుతారు?
ఈ ఎలక్షన్ దాకా తిరుగుదాం అనుకుంటున్నాం, ఎలక్షన్ దాకా తిరుగుదాం అనుకుంటున్నాము.
ఎలక్షన్ మొత్తం మీ పనులన్నీ మరీ తిరుగుతారు.
తిరగాలి మరి, మా షూటింగ్లు క్యాన్సిల్ చేసుకొచ్చినాం, మాకు షూటింగ్లు ఉండే అలా షూటింగ్లు క్యాన్సిల్ చేసుకుని మరీ వచ్చినాం.
రైట్. మీరు ఏమేమి సినిమాలు చేసిరన్న ఏదైనా ఒకటి గుర్తున్నాయి బాగా పాపులర్, ఒకటి రెండు చెప్పండి.
అన్న ఇప్పుడు నేను ప్రజెంట్లీ నాగబంధంలో చేసినాము, ప్యారడైజ్ చేసినాము మొన్న నాని గారిది, మొన్న గేమ్ చేంజర్ మొన్న మా సార్ దీంట్లో చేసినాము, ప్లస్ తమ్ముడు సినిమా మొన్న నితిన్ ఉంది కదా, ఇవన్నీ కంటిన్యూ ఇప్పుడు నడిచే పెద్ద పెద్ద సినిమాలు అన్నీ మాకే లైన్లో.
ఆహా, అవునవును. రైట్ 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 అన్న, thank you.
okay
మీరు ఏమేమి సినిమాలు చేసారు సార్?
కొత్త సినిమా రిలీజ్ అవ్వాలి.
అంటే రీసెంట్గా అయినా కానీ గతం కానీ బాగా హిట్ అయినాయి.
రీసెంట్గా దీక్ష మూవీ చేసాం, అది అయిపోయింది. దాని తర్వాత గేమ్ చేంజర్ చేస్తున్నాం, అదే అయిపోయింది.
గేమ్ చేంజర్, గేమర్ ఏమో, గేమ్ చేంజర్ అంటే రామ్ చరణ్ అయిపోయింది అది.
గేమర్.
గేమర్ అనేది అది యుఎస్ఏ అతని హీరో. అది స్టీల్ ప్లాంట్లో చేసాం మొన్న, అల్యూమినియం ఫ్యాక్టరీలో బాగా చేసాం. దాని తర్వాత ఇప్పుడు మన ఒక మంచి కొత్త సినిమా చేస్తున్నాం. ఎందుకంటే మన డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ ఉన్నారు కదా, ఆయన హీరోగా ఒక సినిమా చేస్తున్నాం, అది ఉంది. ఇప్పుడు షూటింగ్ ఉంటే కూడా మా వాళ్ళు కూడా మానుకొని వచ్చేసి దీనిలో క్యాన్వాస్లో తిరుగుతున్నాం.
రైట్ సార్, ఇక్కడ కొన్న వచ్చిండు అన్న మాట్లాడతారా ఏంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి చెప్పండి అన్న, ఒక 2 నిమిషాలు ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి ఏం చెప్తారు?
పచ్చిపాల రామకృష్ణ యాదవ్ నా పేరు. జూబ్లీహిల్స్
వీళ్ళు ఫైట్ మాస్టర్స్ అందరేమో కట్టకట్టుకొని మొత్తం తిరుగుతున్నారు నవీన్ యాదవ్ అన్న కోసం, పార్టీలకు అతీతంగా.
అవునండి. నవీన్ యాదవ్ అన్న మాది కోదాడ నియోజకవర్గం. మేము అనేక
మీరు కోదాడ నుంచి వచ్చారు, ఇటు రండి. ఉండండి ఒక 2 నిమిషాలు.
సార్లు నవీన్ అన్న కాడికి వచ్చినా కానీ మమ్మల్ని ఆప్యాయంగా పలకరించి ఏ కోచింగ్ సెంటర్లో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా సైడ్ వచ్చినప్పుడు కూడా మేము పికప్ మా పిల్లలు తెలిసిన పిల్లలకు కోచింగ్లు ఇప్పించిండు.
మీకేం కోచింగ్ సెంటర్ ఇచ్చినారు మీకు తెలిసిన వాళ్ళకా? మళ్ళీ చెప్పండి క్లియర్గా.
మంచి యువనాయకుడు, మంచి ధర్మం, నీతి, నిజాయితీతో విలువలతో కూడిన ఎప్పటి నుంచో ప్రజల నుంచి ఒక నేతగా ఎదిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని మరి ఈ జూబ్లీహిల్స్ భవిష్యత్తుకు ఎంతో పునాది వేస్తాడని చెప్పేసి మేము నమ్ముతున్నాం. 100% నవీన్ అన్న గెలుపు ఖాయమైంది. మెజార్టీ కోసమే ఇప్పుడు అందరూ పోరాడుతున్నారు. అందరూ బడుగు బలహీన వర్గాల వారే కఠోరమైన దీక్షలో ఉన్నారు.
రైట్.
ఈ ఉప ఎన్నికల్లో నవీన్ అన్న విజయం సాధించి ఈ జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేస్తాడని మేము నమ్ముతున్నాం.